Praise the Lord everybody, అందరికీ మరణాత. ఏమంటే ఎట్టకేలకు అన్నదానం చేయాలి చేయాలి అనుకున్నాం, ఇన్స్టాగ్రామ్ వాళ్ళు అందరం కలిసి చేసేసాం. సో కాబట్టి ఈ చేసిన దాన్ని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు నేను వీడియో రూపంలో పెడుతున్నాను, చూడండి అందరూ. అబ్బా నువ్వు చేసింది అందరికి తెలియాలి తెలియాలా ఏంటి అని అనుకుంటారేమో. నేను ఎందుకు పెడుతున్నానంటే నాకు ఈ యొక్క కార్యానికి సహాయపడిన వాళ్ళు అంటే ఇన్స్టాగ్రామ్ వాళ్ళందరూ వాళ్ళ దగ్గర ఒక యాభై రూపాయలు ఉన్న ముప్పై రూపాయలు హెల్ప్ చేసిన వాళ్ళు ఉన్నారు, యాభై రూపాయలు వేసిన వాళ్ళు ఉన్నారు, వంద రూపాయలు వేసిన వాళ్ళు ఉన్నారు, ఐదు వందలు వేసిన వాళ్ళు ఉన్నారు, నూట యాభై వేసిన వాళ్ళు ఉన్నారు, వెయ్యి రూపాయలు వేసిన వాళ్ళు ఉన్నారు. ఇలా చాలా మంది హెల్ప్ చేశారు. సో వాళ్ళందరికీ తెలియబడాలి వాళ్ళు ఇచ్చిన డబ్బులు ఎటువంటి కార్యానికి నేను యూజ్ చేశాను. సో వాళ్ళకి తెలియాలి కాబట్టి నేను ఫస్ట్ నుంచి ఎండ్ వరకు వీడియో తీసి పెడుతున్నాను. ఈ కార్యం వాళ్ళు లేకుండా జరిగేది కాదని ఇన్స్టాగ్రామ్ వాళ్ళు మీకు వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు మీ కుటుంబాలు మిమ్మల్ని దీవించును కాక. అంత గొప్పగా జరిగింది కార్యం అనేది. అందుకే చూడండి, ఇది మీరు చేసిన కార్యమే, మీరే దానం చేశారు ఆ యొక్క పేదలకి. వారి యొక్క ఆ పేదల ఆశీర్వాదం ఇలా చేతులెత్తి దీవించిన వాళ్ళు ఉన్నారు. సో వారి యొక్క ఆశీర్వాదాలన్నీ మీకే చెందాలి. ఈ యొక్క వీడియో పరంగా చెప్తున్నాను, ఎవరైతే హెల్ప్ చేశారో మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు మెండుగా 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 దీవించును గాక. సో కాబట్టి వీడియో ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. ఈ ఛానల్ని, ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎంకరేజ్ చేస్తే ఇలాంటి దేవుడు కార్యాలు, ఇలాంటి దేవుడు విషయాలు మీకు ఎన్నో చెప్తాను. కాబట్టి మీ ఎంకరేజ్మెంట్ నాకు కావాలి. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఇక వీడియో స్టార్ట్ చేద్దామా?
ముందు సరుకులు తెచ్చుకోవడానికి డీమార్ట్ వచ్చానండి. సో పర్లేదు, బాగానే ఉన్నారు జనం, ఆదివారం కాకపోయినా. సో ఒక్కడనే ఉన్నా కాబట్టి అన్నీ నేనే చేసుకోవాలి, అదే ఒక్కడనే వచ్చా. ఇక్కడికి వస్తేనేమో కనీసం వీడియో కూడా తీసుకోవద్దు అని చెప్పారు ఇక్కడ స్టాఫ్. సో ఇంకా వీడియో తీయడం, ఈ వీడియో తీసుకోవడానికి కుదరలేదు ఇక్కడ. నెక్స్ట్ డే మార్నింగ్ చికెన్ తేయడానికి వచ్చాను. ఇది తేజ చికెన్ అని ఇక్కడ చాలా బాగుంటుందండి. చికెన్ చాలా ఫ్రెష్గా ఉంటుంది. దాదాపు పది కేజీల వరకు చికెన్ తేడానికి వచ్చాను. ఇక్కడ డిస్కౌంట్ ఇచ్చాడులేండి, ఒక టూ హండ్రెడ్ తగ్గించాడు. టెన్ టెన్ కేజీస్ తీసుకున్నాం కాబట్టి. చాలా బాగుంది చికెన్ కూడా, చాలా ఫ్రెష్గా ఉంది. ఇక నేను ఇంటికి వచ్చేపాటికి మా అక్కలు, చెల్లెళ్ళు, పిన్నులు, పెద్దమ్మలు అందరూ పనిచేయడం స్టార్ట్ చేశారు. సో వీళ్ళందరూ ఒక దగ్గర కూర్చొని ఏ పనైనా చేయడం వీళ్ళకి చాలా ఇష్టం. ఎందుకంటే ఆ మాట ఈ మాట చెప్పుకొని నవ్వుతూ కొంచెం చలాగ్గా చేస్తూ ఉంటారనమాట. మా ఇంటి దగ్గర ఏ ఫంక్షన్ అయినా సరే మా పిన్నోళ్ళు, పెద్దమ్మలు, అత్తయ్యలు అందరూ కలిసి చేస్తూ ఉంటారనమాట. అందరం కలిసే చేసుకుంటాం. ఎందుకంటే మా పిన్ని చాలా బాగా వండుతుందండి బిర్యానీ, ఏదైనా సరే కూరలు అయినా అందులో కూరలు కానీ, సో అన్నీ బాగా వండుతుంది, బాగా కుదురుతాయి కూడా. సో అందుకే మా పిన్నినే పెట్టి వండిస్తున్నాను. ఇంకా మా అత్తయ్యలు, పిన్నులు, పెద్దమ్మలు, చెల్లెళ్ళు, అక్కలు ఇంకా వీళ్ళు సహాయానికి వచ్చారనమాట. యాక్చువల్గా ఇదంతా అప్పటికప్పుడే అనుకున్నామండి. సో the ఈ అన్నదానం కార్యక్రమం ముందు రోజు ఈవినింగ్ మా పిన్ని నా దగ్గరకు వచ్చి, ఏంట్రా ఇంత లేట్ అవుతుంది, అన్నదానం చేద్దామని చెప్పావు, మరి ఇన్ని రోజులైనా చేయట్లేదు ఏంటి అని అడిగింది. ఇంకా ఏదేమైనా సరే రేపు కంపల్సరీ పెట్టేయాల్సిందే అని అన్నది. ఇంకేం చేస్తానండి, అప్పటికప్పుడు బయలుదేరి నైట్ డీమార్ట్కి వచ్చి ఆ సరుకులు తీసుకొని నెక్స్ట్ డే ఇదిగోండి పనులు స్టార్ట్ అయిపోయినాయి. అప్పటికప్పుడు మా పిన్నోళ్ళకి, అత్తయ్యలకి, చెల్లెళ్ళకి సహాయానికి రమ్మంటే అప్పటికప్పుడు వచ్చారు అందరూ. సో వచ్చినా కానీ ఇంట్లో పని చేసుకొని మళ్ళీ ఇక్కడ చేసుకొని ఇంకా అయినా కానీ చలాగ్గా చేస్తూ ఉన్నారు పనులన్నీ. ఎంత చక్కగా అవుతున్నాయంటే చాలా బాగా చేస్తారండి మా మా పిన్నులు, మా రిలేటివ్స్ అందరూ చాలా బాగా చేస్తారు ఏ వంట అయినా సరే. యాక్చువల్గా గ్యాస్ పొయ్యి మీద కన్నా ఇలా కట్టెలు పెట్టి వండితే చాలా బాగా రుచిగా వస్తుందంట కూర అనేది. అండ్ పులావ్ కూడా రుచి వస్తుంది అని చెప్పింది మా పిన్ని. సో అందుకే అలా వండిస్తున్నాను. యాక్చువల్గా మా చెల్లెళ్ళు అందరూ నైట్ డ్రెస్ల మీద ఉండడం వల్ల ఈ టైంలో వీడియో తీస్తున్నావేంటి, తీయొద్దు తీయొద్దు అన్నారు. అయినా సరే తప్పకుండా తప్పనిసరి తీయాల్సి వచ్చింది వీడియో. మరి వేరే వాళ్ళు ఇచ్చిన డబ్బులు ఖచ్చితంగా వాళ్ళు నేను చేశానో చేయలేదో వాళ్ళకి తెలియాలి కదండి. అందుకే కంపల్సరీ నేను వీడియో తీయాల్సిన పరిస్థితి వచ్చింది. ఇందులో ఏంటంటే సగం బాస్మతి రైస్ అండ్ సగం మామూలు రైస్ కలపడం వల్ల మొత్తం అంతా చాలా పొడి పొడిగా చాలా బాగుంది. రైస్ కూడా, పులావ్ కూడా చాలా బాగా వచ్చింది చూడండి. కానీ మా పిన్నోళ్ళు మాత్రం ఆ పొయ్యి మీద అదేంటంటే ఆ రింగ్ అనేది మేము పెట్టే దబరా కన్నా పెద్దగా ఉంది. సో అందుకే నానా తంటలు పడ్డారండి పాపం. అటు చేసి ఇటు చేసి పాపం చేతులు కాల్చుకొని చాలా కష్టపడ్డారు. చాలా కష్టపడి పెట్టారు. ఇదిగోండి ఇలాగా ఒక రాయి పెట్టి ఇంకా ఆ డబరా పెట్టాల్సి వచ్చింది ఆ రింగ్ పెద్ద అయిపోవడం వల్ల. కానీ సెగ మాత్రం చాలా బాగా తగులుతుందండి. ఎందుకంటే నేను దగ్గరున్నా కదా, సో అంత సెగలో కూడా పాపం చాలా కష్టపడి చేశారు. సో ఇంకా పులావ్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే చికెన్ పెట్టాలి. ఇంకా చికెన్ ముక్కలు కూడా చాలా ఫ్రెష్గా కడిగేసింది మా అమ్మ. దబరా పెట్టి ఇంకా తరిగిన ముక్కలు ఉంటాయి కదా, టమాటో ముక్కలు కానీ ఉల్లిపాయ ముక్కలు కానీ ఇవన్నీ వేసి ఇంకా చికెన్ వేసి ఇంకా స్టార్ట్ చేశారు. ఇంకా కూర కూడా వండడం స్టార్ట్ అయింది. ఆల్మోస్ట్ అప్పటికే ట్వెల్వ్ అయిపోయిందండి. ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అవుతుంది సో టైం అప్పుడు. మా పిన్ని వాళ్ళు చికెన్ కర్రీ చాలా బాగా వండుతారండి భోజనాల్లోకి. ఉప్పు ఎంత వేయాలి, మసాలా ఎంత వేయాలి, కారం ఎంత సరిపడా వేయాలి, సో అన్నీ కరెక్ట్గా కుదిరేలాగా చేస్తారనమాట. ఇంకా వీళ్ళందరూ ఆడుతూ పాడుతూ ఆ మాట ఈ మాట చెప్పుకొని ఎట్టకేలకు కర్రీ కూడా ఫినిష్ అయిపోయింది. ఇక నెక్స్ట్ ఏంటంటే ప్యాకింగ్ ఒకటి ఉంది. ఇంకా పులావ్ వేడిగా ఉంది, కర్రీ వేడిగా ఉంది, ఇంకా పెరుగు కూడా చక్కగా చల్లగా అప్పుడే ఫ్రిడ్జ్లోంచి తీసి వచ్చి తీసి ఇచ్చారు, చల్లగా ఉంది గడ్డ పెరుగు చాలా బాగుంది. ఇంకా అన్నీ ప్యాకింగ్ చేయడం స్టార్ట్ చేసాము. తలాక అందరు కూర్చొని, అందరు అక్కలు చెల్లెళ్ళు పిన్నులు, అంద అత్తయ్యలు అందరూ అందరం కలిసేసి ఇంకా ప్యాకింగ్ చేయడం స్టార్ట్ చేసాం. ఇదిగోండి ఇలాగా నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ప్యాకింగ్ కూడా నెమ్మదిగా అయిపోతూ వచ్చింది. దాదాపు ఒక సెవెంటీ దాకా అయినాయండి ప్యాకింగ్ మాత్రం. సో మొత్తం సెవెంటీ మెంబర్స్ సరిపోయేలాగా వచ్చినాయి. చాలా కష్టపడి ఏ టు జెడ్ అన్నీ చేశారండి మా రిలేటివ్స్ అయితే. సో వాళ్ళకి కూడా నేను భోజనం పెట్టాను. అసలు వంటలు ఎంత బాగా కుదిరినాయి అంటే అసలు చాలా బాగుందండి. అసలు అంత కమ్మగా ఉందన్నమాట తింటుంటే, అంత బాగా వండారు మా పిన్ని వాళ్ళు. ఇంకా టోటల్ ప్యాకింగ్ చేయించేసి మా అమ్మ చేత ప్రార్థన చేయించాను. ఇంకా ఇంక మరి పంచాలి కదా, సో టైం అయిపోతుంది. ఇప్పటికే ఆ మొత్తం అయ్యేపాటికి ఎంత అయిందంటే దాదాపు three o'clock two two అవుతుంది, టూ ఓ క్లాక్ అవుతుంది. సో అప్పటికి చాలా టైం అయిపోయింది. అప్పటికి అందరు భోజనాలు చేస్తుంటారు. పోనీలే ఈవినింగ్ అన్నా తినటానికి పని చేస్తుందని చెప్పి ఇంకా అప్పటికప్పుడు రెడీ అయిపోయి ఇంకా ఇక అమ్మ చేత అయితే ప్రార్థన మొత్తం చేయించాను. ఇప్పటి వరకు హాఫ్ పార్ట్ అయితే అయ్యిందండి. ఇంకా మిగిలిన హాఫ్ పార్ట్ ఏంటంటే పంచడం. ఇన్ని పొట్లాలు తీసుకెళ్ళడం అంటే బండి మీద అయితే కుదరదు. ఇంకా నేనేం చేశానంటే మా బావ ఆటో మాట్లాడుకొని ఇద్దరు చెల్లెల్ని తీసుకొని నేను ముగ్గురం పంచడానికి బయలుదేరామన్నమాట. నిజంగా దేవునికి కృతజ్ఞతలు చెప్పుకోవాలండి. ఎందుకంటే వాతావరణం కూడా చల్లగా ఉందండి, చాలా కూల్గా ఉంది. ఎక్కడ వర్షం పడిద్దో అదొక భయం, ఎక్కడ ఎండ వస్తుందో అదొక భయం. అలాంటి భయాలు ఏమీ లేకుండా వాతావరణాన్ని అనుకూలంగా ఉంచాడు దేవుడు. అందుకు దేవుడికి కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాను. ఇప్పుడు మేము వెళ్తున్న ఏరియాలో అయితే చాలామంది పేదవారు ఉంటారు అండ్ హోమ్లెస్ పీపుల్ అనమాట వాళ్ళందరూ. సో ఇదిగోండి ఇక్కడ పడుకొని ఉంటారు. అసలు వీళ్ళకి షెల్టరే ఉండదు. వర్షాకాలంలో తడుచుకొని అక్కడే ఉంటారు అండ్ ఎండాకాలంలో ఎండలో ఎండిపోతూ అలాగే ఉంటారనమాట పాపం. అండ్ అప్పుడప్పుడు వచ్చి ఎవరో కొంచెం కొంచెం ఏదో భోజనం కానీ టిఫిన్ కానీ అలాగ పంచి ఏదో వాళ్ళ మనసు కనిపించిన వాళ్ళు వచ్చి పంచి వెళ్ళిపోతూ ఉంటారనమాట. సో ఏంటంటే ఇలాంటి వాళ్ళకి పంచితే కొంచెం దేవుడు మనకు ఆశీర్వాదాన్ని ఇస్తాడు. పైగా వాళ్ళ కడుపు నింపితే మనము లేనోళ్ళమే ఒక రకంగా, కానీ ఏంటంటే ఇలాంటి వాళ్ళ కడుపు నింపితే దేవుడు మనల్ని మెండుగా ఆశీర్వదిస్తాడు. ఇక్కడ ఏంటంటే మన దగ్గర ఉన్న ప్యాకెట్స్ ఓన్లీ చాలా లెస్ ప్యాకెట్స్ ఉన్నాయి. సో అందరికీ సరిపోవాలంటే చాలా కష్టం. ఇక్కడ ఏంటంటే మళ్ళీ గ్యాంగులు ఉంటారు, అంటే గ్రూపులు ఉంటారనమాట. సో ఒకరికి కోసం అంటే చేతులు కాళ్ళు అందరూ బాగున్న వాళ్ళు అయితే గుంపులుగా ఉండి మళ్ళీ వాళ్ళకి పెడితే మళ్ళీ ముసలి వాళ్ళకి కాలు చేతులు లేని వాళ్ళకి వాళ్ళు ఇబ్బంది పడతారు కదా. సో మెయిన్ వాళ్ళకే ఇవ్వాలి కాబట్టి మనం సాధ్యమైనంత వరకు కాలు చేతులు బాగున్న వాళ్ళకి తక్కువ మందికి ఇచ్చాము. ఇంకా ముసలి వాళ్ళు, నడవలేని వాళ్ళు, కాలు చేతులు లేని వాళ్ళకి సో వాళ్ళకి ఎక్కువ పంచుదామనే ఉద్దేశంతో వచ్చామన్నమాట. ఈ ఏరియా ఎందుకు ఎంచుకున్నామంటే ఇక్కడ చాలా అసలు ఇక్కడ ఎవరు పంచరు. గుడి దగ్గర కానీ, రైల్వే స్టేషన్ దగ్గర కానీ, లేదా బస్ స్టాండ్ దగ్గర కానీ చాలామందికి పంచుతూ ఉంటారు ఎవరో ఒకరు వచ్చి. కానీ ఇక్కడ ఈ ఏరియాలో పంచరు. సో అందుకే ఈ ఏరియా చూస్ చేసుకొని ఇక్కడ పంచడం జరుగుతుందన్నమాట.
వీళ్ళల్లో కొంతమంది ఏంటంటే పాపం దీర్ఘకాల వ్యాధులతో బాధపడ్డ వాళ్ళు ఉంటారు. సో అనారోగ్యాలు తెలియని రోగాలతో బాధపడుతున్న వాళ్ళు కూడా ఉంటారు మేము పంచిన వాళ్ళు. కాబట్టి మనం ఒకరికి ఇచ్చి ఒకరికి ఇవ్వకుండా ఉంటే చాలా బాధ. సో కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళందరికైతే దాదాపు పంచామన్నమాట. సో చాలా వరకు నేను ఏంటంటే ముసలి వాళ్ళకి ఎక్కువ ప్రియారిటీ ఇచ్చాను. ముసలి వాళ్ళకి ఎక్కువ పంచాము. కాలు చేతులు లేని వాళ్ళకి ముసలి వాళ్ళకి ఎక్కువ పంచామన్నమాట. పాపం వాళ్ళు ఎంత ఆకలితో ఉన్నారో మనకు తెలియదు కదా. మనమంటే మూడు పూట్ల తింటున్నాం ఇంట్లో, వాళ్ళకి ఎవరు పెడుతున్నారు ఎవరు పెట్టట్లేదు మనకైతే తెలియదు. అదంతా మనకు అనవసరం. మనం ఒకసారి ఆ పేదవాళ్ళకి హెల్ప్ చేద్దాం అనుకున్నాం కాబట్టి ఖచ్చితంగా మనం పెట్టి తీరాలి. సో కొంతమంది మతి స్థిమితం లేని వాళ్ళు ఉంటారు. వాళ్ళు పాపం ఎక్కడికి వెళ్ళలేరు, ఎక్కడ పంచుతున్నారు, ఎక్కడ దొరుకుతుంది ఆహారం అనేది వాళ్ళకి ఏం తెలియదు. పాపం వాళ్ళు కూడా రోడ్డు మీద కనిపించారు, వాళ్ళకు కూడా ఇవ్వడం జరిగింది. నిజంగా ఇన్స్టాగ్రామ్ వాళ్ళు హెల్ప్ చేయకపోతే ఇలాంటి పుణ్యకార్యం చేసేవాళ్ళం కాదు. సో అందరికీ ఈ పుణ్యం దక్కాలి, అందరికీ ఈ దీవెనలు వస్తాయి. ఎవరైతే డబ్బులు ఇచ్చారో మీ అందరికీ దేవుడు ఆశీర్వదిస్తాడండి. మీ అందరి గురించి ప్రార్థన చేస్తాం మేము, మా టీం అందరం కలిసి. చాలా గొప్పగా జరిగిందనమాట. సో కొంతమంది షెల్టర్ లేక రోడ్డు పక్కనే ఫుట్పాత్ పక్కన పడిపోయి ఉన్నారు. సో వాళ్ళకి ఇవ్వడం జరిగింది. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, పాపం ఆకలితో ఉంటారు కదా, వాళ్ళకి పాపం వాళ్ళ అమ్మా నాన్న అడుక్కొని తెచ్చి పెడితేనే ఆ చిన్నారులు కడుపు నిండుతాయి. సో వాళ్ళకి ఇవ్వడం జరిగింది. కొంతమంది దీవిస్తున్నారు చేతులతో. సో ఆ దీవెనలన్నీ మీకే రావాలండి, నాకు కాకుండా. ఎవరైతే డబ్బులు ఇచ్చి అన్న హెల్ప్ చేయండి అని చెప్పి అన్నారో మీ మీ అందరికీ దక్కాలి ఆ దీవెనలన్నీ. ఎందుకంటే మీరు లేకపోతే ఏది జరిగేది కాదు నిజంగా. సో చాలామంది ఆకలితో ఉన్నారు. నేను అనుకున్నాను మూడు మూడు అయిపోయింది కదా తినేసి ఉంటారులే, ఎవరొకరు పనిచేసి ఉంటారులే అనుకున్నాం. కానీ పాపం చాలామంది ఆకలితో అలాగే ఉన్నారు. సో వాళ్ళ ఆకలి వాళ్ళ ఆకలి తీర్చామండి మనందరం కలిసి. సో ఈ దీవెనలన్నీ మీకు చెందాలి ఖచ్చితంగా. మీ కుటుంబాలకు, మీ పిల్లలకి ఎటువంటి సమస్య అయినా సరే దేవుడు ఖచ్చితంగా ఈ యొక్క పనిని బట్టైనా మిమ్మల్ని దీవిస్తాడు దేవుడు. సో ఇలా అక్కడక్కడ పంచుకుంటూ టోటల్ పార్సిల్స్ అన్నీ అయిపోయినాయి.
సో అలా జరిగిందండి. మీ వీడియో మొత్తం చూసారు, మీకు ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇక నెక్స్ట్ వీడియోలో బైబుల్ దృక్పథంతో మరొక టాపిక్తో మీ ముందుంటాను. ప్రైజ్ లార్డ్ ఎవ్రీబడి, అందరికీ మరణత.